Hi viewers, నిన్న పుష్ప టూ ప్రీమియర్స్ వేస్తున్నప్పుడు మన సంధ్యా థియేటర్ దగ్గర రేవతి అనే ఆమె చనిపోయినారు, శ్రీతేజ్ అనే పిల్లడు ఇప్పుడు చావు బతుకుల మధ్య ఉన్నాడని చెప్పేసి మాట్లాడుకున్నాం కదా. ఆ వీడియో ఇచ్చినప్పుడు నేను చెప్పా, ఎక్కడ దిల్సుఖ్ నగరు, ఎక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్, చలికాలం, దానికి తోడు శ్రీతేజ్ వయసు తొమ్మిది సంవత్సరాలు, శాన్విక వయసు ఎనిమిది ఏడు సంవత్సరాలు, భార్య భర్త, premiere R T C cross road Sanjay theatre, main theatre అది, అండ్ సిటీ మధ్యలో ఉండిద్ది, ఫుల్ క్రౌడ్ ఉండిద్ది, that premier, భయంకరమైన సౌండ్స్, హడావుడి నానా ఇది ఉంటాయి. ఇటువంటి మూమెంట్లో అసలు అక్కడి నుంచి ఎక్కడి దాకా ఎలా వచ్చారు అసలు వీళ్ళు? అలా రావటమే తప్పు. వాళ్ళు చూస్తే మిడిల్ క్లాస్లా ఉన్నారు. నిన్న టికెట్లు వచ్చేసి నైన్ థర్టీ పడిన షో టికెట్ వచ్చేసి వెయ్యి రూపాయలు సింగిల్ స్క్రీన్లో. అంత పెట్టి అసలు వీళ్ళు ఎలా వచ్చారేంటి, ఛ చాలా తప్పు పని చేశారు అని వాళ్ళ గురించి మాట్లాడి, ఆ తర్వాత థియేటర్ యాజమాన్యం వ్యవహరించిన విధానం, అల్లు అర్జున్ వ్యవహరించిన విధానం, ఇవన్నీ డిస్కస్ చేసాం. తప్పు ఎవరిది, ఒప్పు ఎవరిది ఏంటన్నట్టు. Then ఆయనని మరలా మీడియా వాళ్ళు అడిగారు. అప్పుడు చెప్పాడండి, ప్రతి తల్లిదండ్రులకి నేను దండం పెట్టి మరీ చెప్తున్నా, ఒరే నాయన మీకు పుణ్యం ఉండేది రా బాబు. పిల్లలు వారికి హీరోల మీదో హీరోయిన్ల మీదో లేదంటే ఏదైనా వస్తువుల మీద ఇష్టం ఉందన్నారు. అరే ఇష్టపడుతున్నావా, సరే ఎంజాయ్ చేయి అని ఇస్తారా? తప్పు నాయన, నువ్వు ఇష్టపడాల్సింది అది కాదు ఇది, అరే అలా చేయకూడదు, ఇలా చేయి, అమ్మ అలా కాదమ్మ ఇలా, ఇది కదా చెప్పాలి. ఆ పిల్లోడు వెనకాల పెట్టాను కదా, వచ్చేసి అది డ్యాన్స్ శ్రీతేజ్, ఈ పుష్ప టూ మూవీలో అది సాంగ్ అంట కదా, మొన్న Pushpa two pre release event అప్పుడు కూడా ఒక అతని చేత డ్యాన్స్ వచ్చేది, కొరియోగ్రాఫర్ చేత, ఆ గ్లాస్ పెట్టేది ఉండి దాన్ని సినిమా చూడలేదు, నాకు ఐడియా లేదు. ఆ పిల్లోడు అల్లు అర్జున్ పిచ్చ ఫ్యాన్ అంట. ఇదే అంటలా మళ్ళీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మొత్తం ఫీల్ అవుతారేమో కానీ, బట్ అయ్యా అల్లు అర్జున్ కూడా ఫ్యాన్స్లో ఎక్కువ మంది వీళ్ళే పిల్లలు. తగ్గేదేలే అంటూ తర్వాత వచ్చేసి మ్యానరిజం రా రకరకాలుగా. సీరియస్లీ అల్లు అర్జున్ ఉన్న ఫ్యాన్స్ మొత్తం మీరు తీయండి, ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే ఎయిటీ పర్సెంట్ ఉంటారు, దాని అబవ్ ఉన్న వాళ్ళు ట్వంటీ ఉంటారు. మరలా చెప్తున్నా, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత పిల్లలు చాలామంది బుక్స్ చదవటం మానేశారు, మంచి మంచి కథలు వినటం మానేశారు. ఏ కాడికి దిక్కుమాలిన రీల్స్, పనికి మాలిన స్క్రాప్ షార్ట్ ఫిలిమ్స్, ఇంకా పనికి మాలిన చెత్త చెదరం, ఇంకంతే చాలా వరకు ఇలాగే. అదేమంటే అమ్మ బాబు వీడియో గేమ్లు. ఇందా దండం పెట్టి మరీ చెప్పింది, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వారు దేనిని ఇష్టపడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫ్రీ టైంలో ఎలా ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, then వారికి చెప్పండి.
దేనినైనా ఎంతవరకు మనం ఇష్టంగా చూసుకోవాలి, దేనిని ఎంతవరకు మనం రిసీవ్ చేసుకోవాలి, దేనిని ఎంతవరకు ఉంచాలి అంతవరకే ఉంచాలన్నట్టు చెప్పండి. మా నాన్న నా చిన్నప్పుడు నా ముడ్డి కింద, నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా, నా ముడ్డి కింద ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అంతే. అప్పుడు నేను చదువుకునేదంతా మూడో తరగతి నాలుగో తరగతి. అప్పుడు కూడా నాకు ఆదివారం డబ్బులు ఇచ్చి మా నాన్న సినిమాకి వెళ్ళమ్మా బెల్లం అని చెప్పి పంపించేవాడు. ఆదివారం ఖచ్చితంగా మధ్యాహ్నం మ్యాట్నికి వెళ్ళేవాడిని. మార్నింగ్ వచ్చేసి నాకు మటన్ టెస్టికల్స్ ఫ్రై చేసేవాళ్ళు, లేదంటే చికెన్ ఫ్రై చేసేవాళ్ళు. మధ్యాహ్నం మార్నింగ్ ఫ్రైలు, మధ్యాహ్నం చక్కగా భోజనం అన్నీ అయిపోయేవి. పొట్ట ఫుల్గా ఉండేది. ఇక అట్టగా నడుచుకుంటా వెళ్ళేవాడిని సినిమా హాల్కి. చక్కగా వెళ్ళేవాడిని, సినిమా థియేటర్లో చూసేవాడిని, మధ్య ఇంటర్వెల్ తినేవాడిని. మళ్ళీ అయిపోయి వచ్చేటప్పుడు దారిలో వచ్చేసి నాకు కలాకాన్ అంటే బాగా ఇష్టం, అది తింటా వచ్చేవాడిని. తర్వాత ఇంకోటి ఉండి దాన్ని మా ఊర్లో బోస్ గారని ఉండేవాళ్ళు, స్వీట్ షాప్ భలే ఉండేది. వాళ్ళ కొడుకు కూడా మా ఫ్రెండ్ కిషోర్ గారు, బన్నీ మిఠాయి బోస్ మిఠాయి అది ఉండేది, స్వీట్ భలే ఉండేది, అది బాగా చేస్తారు వాళ్ళు మాత్రం. సో ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నాను, సినిమా చూసామా వచ్చామా. మా నాన్న సాయంత్రం నన్ను కూర్చోబెట్టుకొని ఈరోజు ఏం సినిమాకి వెళ్ళావమ్మా అనేవాడు. ఫలానా సినిమా నాన్న. మా ఊర్లో అనేది మూడు థియేటర్లు, మారుతి, సరస్వతి, సైడ్ ఎలక్స్. ఆ సైడ్ ఎలక్స్ మూతేసినట్టు ఫంక్షన్లు చేసినట్టున్నారు. మారుతి, సరస్వతి, ఇందులో మా సరస్వతి ఎగిరిపోయినట్టుంది, మారుతి ఒకటి ఉన్నట్టుంది. ఇప్పుడు సినిమాకి వెళ్ళొచ్చాను కదా, అడిగేవాడు ఏం సినిమాకి వెళ్ళొచ్చా అమ్మ, ఫలానా సినిమా నాన్న. ఆ సినిమా నుంచి ఏం నేర్చుకున్నావు అమ్మ అనేవాడు. సీరియస్లీ అండి, నేను చాలా ప్రాక్టికల్ చెప్తున్నాను. ఏం నేర్చుకున్నాను? పలానా నేర్చుకున్నా. ఆహా సరే అమ్మ, రేపు క్లాస్ ఏమంటారు మళ్ళీ బడి ఉంది కదమ్మా, మనకి దాన్ని అసైన్మెంట్స్ అని వస్తుంది, అసైన్మెంట్స్ అంటారా, ఇంపోజిషన్. నెక్స్ట్ రోజు హాలిడే ఉంటే ఇస్తారు కదా ఏదో మనకి, then అవన్నీ కంప్లీట్ చేసావమ్మా అనేవాడు. అన్నీ చేశాను, చూపించాను చూపించాడు. సరే అమ్మా ఇంకేమైనా కావాలా? ఏం లేదు నాన్న. సరే అట్టయితే that's it, ఇంకంతే. ఇది పెంపకం అంటే, ఇది పద్ధతి అంటే. అప్పుడు నాకు ఏమని తెలిసిందండి అక్కడ ఆ సినిమాలో నేను నేర్చుకున్న పాయింట్ అంటే చెప్పాలి మా నాన్నకి. అప్పుడేంటి సినిమా సినిమాలాగా చూస్తున్నా. కాకవేళ నేను కనుక హీరోలు హీరోయిన్ల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు కానీ నాకు దాని థీమ్ కనుక అర్థం కాకపోయినట్టయితే మా నాన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాడు నాకు. సో పిల్లలకి నేర్పాల్సింది ఇదే అండి, వాళ్ళలాగా చేయటం వీళ్ళలాగా చేయటం, అండ్ ప్రీ రిలీజ్ అప్పుడు వెళ్ళటాలు, లేదన్నప్పుడు గుంపులో గోవిందలాగా వచ్చేసి వాళ్ళు ఎక్కడికి వస్తే పరిగెడతాలు, ఏంటండి అసలు ఇది? మీరు నమ్ముతారో లేదో, మా నాన్నగారు పెద్ద ఎన్టీఆర్ గారికి వీరాభిమాని, నేను వచ్చేసేమో చిన్నప్పుడు చిరంజీవికి వీరాభిమాని. అప్పుడు కూడా మా పిల్లలు తెలిసి తెలియకుండా రకరకాల మాట్లాడుతున్నప్పుడు కూడా నేను అట్లా మాట్లాడుతున్నప్పుడు ఆయన చక్కగా చెప్పాడు, ఎన్టీ రామారావు ఎంత గొప్పవాడు, తెలుగు వారికి ఎంత మంచి పేరు తీసుకొచ్చాడు, లైక్ ఇలా. ఆ తర్వాత నేను చిరంజీవికి సంబంధించి మాట్లాడు, చిరంజీవి గురించి కూడా మళ్ళీ చెప్తూ ఉండేది. మళ్ళీ మా నాన్న ఏం చదువుకోలేదండి, లోకజ్ఞానం బాగా తెలిసినవాడు. నేను ఎందుకు చెప్తానంటే నా గురించి చెబుతలేదండి, నేను జస్ట్ మీ ముందు ఉంచుతున్నది ఏంటంటే, అయ్యా పిల్లలని పెంచే విధానం అంటే వారికి నాలెడ్జ్ అనేది ఇవ్వండి. అయ్యా పిల్లలు ఎక్కడైనా డైవర్ట్ అవుతున్నారు అన్నప్పుడు మీరు క్రాస్ చెక్ చేసుకొని అది కరెక్ట్ రూట్ కాదని కరెక్ట్ రూట్లో పెట్టండి. పసిపిల్లలు గుడ్డ పిలకలు కట్టుకుని రీల్స్ చేస్తుంటే ఎంకరేజ్ చేసే తల్లిదండ్రులు ఉంటే ఏం బాగుపడింది ఈ సమాజం? మగపిల్లలు వచ్చేసి దిక్కుమల డ్రెస్సులు వేసుకొని అడ్డదిడ్డంగా రీల్స్ చేస్తూ ఉంటే, చదువు సంధ్య పక్కన పెట్టేసి ఆ హీరో ఈ హీరో అద్దని ఇదని హడావుడి చేస్తుంటే ఏం ఉపయోగం? మళ్ళీ వాళ్ళు ఎంకరేజ్ చేసే పేరెంట్స్. ఇక్కడ భాస్కర్ చేసిన అతి పెద్ద తప్పు ఏంటంటే, కొడుకు కోరుకున్నాడు, అల్లు అర్జున్కి వీరాభిమాని, అల్లు అర్జున్ వస్తున్నాడంట, ఆయన మనకి ప్రీమియర్ టికెట్లు దొరుకుతున్నాయి, నానా నానా అంటే కొడుకు మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఇదండి ఇది. లక్కీ భాస్కర్ సినిమా కూడా మీరు చూడండి, అందులో మిడిల్ క్లాస్ మెంటాలిటీ చూపిస్తాడు. వాళ్ళు రూపాయి రూపాయి కూడబెడతారు. ఒక ప్రిస్టేజ్ ఇష్యూ వస్తుంది, లేదన్నప్పుడు ఆ ఇంట్లో ఎవరికో బాగా ఇష్టం, ఏం పర్లా ఖర్చు పెడతాం, మొత్తం ఖర్చు పెట్టేస్తారు. వీళ్ళని చూస్తే నాకు అదే అనిపించిందండి. ఆ పిల్లోడికి అల్లు అర్జున్ సినిమా వచ్చేసి రిలీజ్ కన్నా ముందు రోజు చూడాలి, అండ్ అల్లు అర్జున్ థియేటర్ దగ్గరకు వస్తున్నాడంట, ఖచ్చితంగా మనం వెళ్దాం ఆ నైట్, అందుకే వచ్చారు. అల్లు అర్జున్ మీద ఆ పిల్లోడుకున్నటువంటి ఇష్టం ఇప్పుడు వాళ్ళ అమ్మ ప్రాణం పోయేలా చేశారు. అల్లు అర్జున్ రావటం ఆ పిల్లోడు ప్రాణం పోయేలా, ఆ పిల్లోడు ఇప్పుడు ప్రాణాపాయస్థితిలో కొట్టుమిట్టాడేలా చేస్తాం. అల్లు అర్జున్ మీద మిగతా వాళ్ళకు ఉన్న ఇష్టం వీళ్ళిద్దరిని చంపేసి, I mean వాళ్ళ అమ్మని చంపేసి ఈ పిల్లోడిని సాగుబోతుల మధ్య ఉంచింది. మీకు అర్థమవుతుందా? ఇవేమి ఇష్టాలు అండ్ ఇదేమి ఎదుగుదల అండ్ ఇదేం పెంపకం? మీలో చాలామంది కింద కామెంట్స్ పెడుతూ వస్తున్నారు, వాళ్ళని తిడుతున్నారే మీరు, ఎలా వెళ్ళారు ఎలా వెళ్ళారని. మీ గుండెల మీద చేసుకోండి. మీరు ఎవరో ఒకరు హీరోలకు అభిమానులు అయి ఉంటారు కదా, హీరోలకు అభిమానులు అయి ఉంటారు కదా, మీరు కానీ మీ పిల్లలు కానీ. అప్పుడు మీరు కూడా ఇటువంటి అవకాశం వస్తే ఒకసారి వెళ్దామన్న ఫీలింగ్ మీకు రాదా? అలాగే పాపం వాళ్ళకి వచ్చిందండి. మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్న అలాగే ఉంటాయి, నాలాగే ఉండరు కదా. ప్రతి ఒక్కటి క్రాస్ చెక్ చేసుకొని, లేదంటే ఏ వాడిదే ఉంది వీడిదే అనుకుంటే నాలాగే ఉండరు కదా. అందుకే నాకు పెళ్లి పెట్టక లేకుండా ఇలా ఉన్నా. ఎందుకు? నాకు వచ్చే భార్య రేపు పుట్టే పిల్లలు నాకులాగా ఉంటారని అనుకోను కదా. సో వీడియో మరలా చెప్తున్నానండి, ఏదైనా రూట్ లెవెల్ నుంచి మనం సక్రమంగా కనుక చూడగలిగితే, రూట్ లెవెల్ నుంచే మనం ప్రాపర్గా పెంచగలిగితే అన్నీ బాగుంటాయండి. మరలా దండం పెట్టి చెబుతున్నాను, మీ పిల్లల విషయంలో దయచేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎటు వెళ్తున్నారు, అండ్ మోర్ ఓవర్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఇవన్నీ చెక్ చేసుకుంటుండండి. మీ పిల్లల ఇష్టాలు మీ ఇష్టాలు అంటే భావించకండి. మీ పిల్లల ఇష్టాలు తగ్గట్టుగా ఏది పడితే చేద్దామని చెప్పి దయచేసి ఉండకండి. అన్యాయంగా రేవతి ప్రాణం పోయింది, చావు బతుకు ఇప్పుడు SriTej ఉన్నాడు. ఇప్పుడు ఆ భాస్కర్ పరిస్థితి ఏంటి, తల్లి లేనటువంటి ఆ శాన్విక పరిస్థితి ఏంటండి? ఇప్పటికైనా సరే మారండి, పిల్లలని పిల్లలలాగే పెంచండి.
హీరోలకి హీరోయిన్లకి అభిమానుల్లాగా పెంచకండి. పిల్లలని సరస్వతి పుత్రులాగా పెంచకపోయినా మీ బిడ్డల్లాగా పెంచండి. నేను చాలా ప్రాక్టికల్గా చెప్పా, చాలా లాజికల్ చెప్పా, చాలా పెద్ద పదాలు వాడా, బట్ అవి చిన్న పదాలాగా మీకు అనిపిస్తుండొచ్చు. మరలా ఒకసారి వినండి, నేను చెప్పిన నాకు అర్థమేంటో. మీ పిల్లలని మీ పిల్లల్లాగా పెంచకండి, క్షమించాలి, మీ పిల్లలని మీ పిల్లల్లాగే పెంచండి. హీరోలకి హీరోయిన్లకి వీడియో గేమ్లకి వాటికి వీటికి బానిసలాగా ఫ్యాన్స్ లాగా అలా పెంచకండి.